మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి నూతన నిబంధనలో నుండి మనము నేర్చుకుందాము. సహోదరుడు తప్పిదము చేసిన ఎడల డెబ్బై ఏడు సార్లు క్షమించవలెను. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించవలెను. దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు తీసుకుని రానీయుడి అని ప్రభు చెప్పెను. నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుము. నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము. అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. నీవు వచ్చి నన్ను వెంబ వెంబడించుము. దేవునికి సమస్తమును సాధ్యము. నా నామము నిమిత్తము అన్నదమ్ములను, అక్క చెల్లెలనైన, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును, నిత్య జీవమును స్వతంత్రించుకొందురు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరువాడో వాడు పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ప్రాముఖ్యుడై ఉండగోరునో వాడు దాసుడై ఉండవలెను. నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేసి చేసియున్న దేవుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.